కడప జిల్లా పోరుమామిళ్ల సర్కిల్ పరిధిలోని పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ సుభాష్ తనిఖీ చేశారు కడప జిల్లా కలసపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో నిర్వహించిన తనిఖీల్లో భాగంగా పలు రికార్డులను ఆయన పరిశీలించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోరుమామిళ్ల సర్కిల్ పరిధిలోని పోలీసుల తీరుపై ఆయన ప్రశంసలు కురిపించారు ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ పీ కోడ్ ఈ పోలీస్ స్టేషన్లో క్రైమ్ రేట్ తక్కువగానే ఉంది అయినప్పటికీ కొంత ట్రాఫిక్ సమస్యలు కానీ ర్యాష్ డ్రైవింగ్ కానీ ఆ తర్వాత యాక్సిడెంట్స్కి సంబంధించి కానీ చిన్న చిన్నగా యాక్సిడెంట్స్ అదేవిధంగా ల్యాండ్ ఇష్యూస్ ల్యాండ్ ఇష్యూస్ అక్కడ కనిపిస్తూ ఉన్నాయి ఈ ఇన్స్పెక్షన్స్లో భాగంగా వెరిఫికేషన్ చేసిందని దాని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెడతా ఉన్నాం అదేవిధంగా సైబర్ క్రైమ్స్ అనేటటువంటిది ఇప్పుడు మెయిన్ ఎక్కువగా అందరినీ వేధిస్తున్నటువంటి సమస్య దాంట్లో భాగంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడానికి ప్లాన్స్ వేసు వేసుకోవడం జరిగింది దాంట్లో భాగంగా అనుమానాస్పద వ్యక్తుల నుంచి వచ్చే ఎలాంటి లింక్స్ని క్లిక్ చేయకూడదు ఏపీకే ఫైల్స్ని క్లిక్ చేయకూడదు అనేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది దాన్ని ఏవైతే ఇండస్ట్రియలిస్టు ఆ తర్వాత గవర్నమెంట్ టీచర్స్ ఎంప్లాయీస్ ఆ తర్వాత చదువుతున్న వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎక్కువ మోసానికి గురవుతూ ఉన్నారు వీటికి తెలియజేయడం అంటే ఎప్పుడైనా కానీ మీకు అనుమానాస్పద వ్యక్తుల నుంచి కావాల్స్ వచ్చి మీకు డిజిటల్ అరెస్ట్ చేస్తామనేసి మీకు తెలియజేస్తే వెంటనే పోలీసులకు తెలియజేయాలి ఏపీ స్టేట్లో పోలీసు సైబర్ క్రైమ్స్ యూనిట్ ఉంది ఆ సైబర్ క్రైమ్ యూనిట్ వాటిని ట్రాక్ చేయడం జరుగుతుంది అదేవిధంగా మహిళలు పిల్లల మీద జరిగే నేరాలపైన పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టడం జరుగుతూ ఉంది స్టేట్ లెవెల్లో ఒక ఐజీ ర్యాంక్ ఆఫీసర్ ఇన్ఛార్జ్గా ఉంటున్నారు ప్రతి మహిళ మీద పిల్లల మీద జరిగే నేరాలని క్షుణ్ణంగా వెరిఫై చేస్తున్నాము నేరస్తులకు శిక్ష పడేదాని కోసం జరుగుతూ ఉంది ఎట్టి పరిస్థితుల్లో మహిళలు పిల్లల పైన నేరాలకు ఇన్వాల్వ్ అయ్యేటటువంటి